నమస్కారం రైతులారా, ఈ వీడియోలో పశువులకు సోకే అంతర్గత పరాన్నజీవుల గురించి తెలుసుకుందాం. ఏ చిన్న ఆక్రమణదారులు సరిగా నిర్వహించపోతే పెద్ద సమస్యలను కలిగిస్తాయి. మీ పశువుల ఆరోగ్యాన్ని దెబ్బతీసే పురుగులు, ఫ్లూక్లు మరియు ప్రోటోజోవా గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ తెగుళ్లను నివారించడానికి మరియు చికిత్స చేయడానికి మంచి మార్గాలు ఉన్నాయి. ముందుగా నివారణ గురించి మాట్లాడుకుందాం. నివారణే ఉత్తమ ఔషధం అన్నట్టుగా మీ పచ్చిక బయళ్లను శుభ్రంగా ఉంచడం మరియు మేత ప్రాంతాలను మార్చడం వల్ల పరాన్నజీవుల ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించవచ్చు. మీ పశువులకు ఎల్లప్పుడూ శుభ్రమైన నీరు మరియు సమతుల్య పోషకాహారం అందుబాటులో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఆరోగ్యకరమైన ఆవు వ్యాధులను ఎక్కువగా ఎదుర్కోగలదు. క్రమం తప్పకుండా పురుగుల మందు ఇవ్వడం కూడా చాలా అవసరం. మీ పశువుల ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా పురుగుల మందు షెడ్యూల్ని రూపొందించుకోవడానికి మీ స్థానిక పశువైద్యుడిని సంప్రదించండి. వివిధ రకాల పురుగుల మందులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి సరైన సమయంలో సరైన మందును ఉపయోగించడం చాలా ముఖ్యం. పరాన్నజీవుల నిరోధకత పెరగకుండా ఉండేందుకు పురుగుల మందులు ప్రత్యామ్నాయంగా మార్చడం మర్చిపోవద్దు. ఇప్పుడు లక్షణాల గురించి మాట్లాడుకుందాం. బరువు తగ్గడం, విరేచనాలు, గరుకు రోమాలు మరియు పాల ఉత్పత్తి తగ్గడం వంటి లక్షణాల కోసం గమనించండి. మీరు వీటిలో ఏవైనా గమనించినట్లయితే చర్య తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. చికిత్స కోసం మళ్ళీ మీ పశువైద్యుడు మీకు మంచి సహాయకుడు. వారు సరైన మందు మరియు మోతాదును సిఫార్సు చేయగలరు. అతిగా ఉపయోగించడం లేదా తక్కువ మోతాదు ఇవ్వడం హానికరం కాబట్టి పశువైద్యుని సలహాను పాటించండి. అలాగే కొత్త పశువులను మందలోకి ప్రవేశపెట్టే ముందు వాటిని వేరు చేయండి. ఇది వ్యాప్తి చెందకుండా ఉండేందుకు ఏవైనా పరాన్నజీవుల సమస్యలను గుర్తించడానికి మరియు చికిత్స చేయడానికి సహాయపడుతుంది. చివరగా చికిత్సలు ప్రభావవంతంగా ఉన్నాయని మరియు మీ మందలో పరాన్నజీవుల భారాన్ని పర్యవేక్షించడానికి ఎల్లప్పుడూ మలాన్ని పరీక్షించండి. ముందుగా చర్యలు తీసుకోవడం మరియు అప్రమత్తంగా ఉండటం ద్వారా మీరు ఈ పరాన్నజీవులను అదుపులో ఉంచుకోవచ్చు మరియు మీ పశువులు ఆరోగ్యంగా మరియు ఉత్పాదకంగా ఉండేలా చూసుకోవచ్చు. ఈ రోజుకింతే రైతులారా, మీ పశువులను ఆరోగ్యంగా ఉంచుకోండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.